Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో చాలా శ్రేష్టమైన మాట ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. మరలా చెప్దామా? నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. In Jesus name amen. ఈరోజు నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు కలిగి ఉన్నావా? ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, కష్టాలను బట్టి, శ్రమ వెంబడి శ్రమ, బాధ వెంబడి బాధ, అనారోగ్యం వెంబడి అనారోగ్యం, దుఃఖం వెంబడి దుఃఖం కలిగి జీవిస్తున్నావా? ఎందుకు ఈ జీవితం? ఈ జీవితం చనిపోతే బాగున్ను, ఈ జీవితం అంతమైపోతే బాగున్ను, నేను చచ్చిపోతే బాగున్ను అని ఆశిస్తున్నావా? దేవుడు ఈరోజు నీతో ఏం సెలవిస్తున్నాడంటే, నీ సమస్యకి పరిష్కారం ప్రభు యొద్దే నిలిచి ఉంది. ప్రభు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నువ్వైతే నీ సమస్యల్లో సమస్యల్ని వెతక్కు, నీ కష్టంలో కష్టాన్ని చూసి కృంగిపోకు, నీ అనారోగ్యాన్ని బట్టి వ్యధ చెందుతూ కృంగుదల చెంది ఒక చేతగాని వ్యక్తిగా అయిపోకు. నీ కృంగుదల్లో, నీ వ్యాధిలో, నీ కష్టంలో, నీ సమస్యలో ప్రభుని వెతుకు. ప్రభు ఇచ్చే శాంతిని పొందుకుంటావు. అప్పుడు ఖచ్చితంగా నీవు కూడా చెప్పగలుగుతావు, నేను చావను, సజీవుడునై యెహోవా క్రియలు వివరించెదను అని. దేవుడు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది ఏంటంటే, మనం చనిపోవాలి, మన జీవితాన్ని అంతం చేసుకోవాలని దేవుడు ఆశపడట్లేదండి. దేవుడు సజీవుడు. సజీవుడైన దేవుని మనం మన కష్ట సమయంలో వెతికినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి దేవుడు చేసిన మేలుని బట్టి మనం దేవుని క్రియలు సజీవులుగా ఉండి దేవుని క్రియలు వివరించేవారిగా ఉండాలి. ఇటువంటి ఆశ కలిగి ఉండాలి. జీవితాన్ని అంతం చేసుకోవడానికి నీకు నాకు హక్కు లేదు. ఈ జీవితం దేవుడిచ్చింది, దేవునికే తెలుసు ఎప్పుడు ఎంతవరకు నిన్ను నన్ను బ్రతికించాలో ప్రభుకు మాత్రమే తెలుసు. కాబట్టి బ్రతికి ఉన్నంతకాలం అది కష్టంలో అయినా సుఖంలో అయినా ప్రభువుని పట్టుకొని జీవించేవారిగా ఉండాలి. ప్రభు కొరకు బ్రతికే వారిగా ఉండాలి. ప్రభుకు మెచ్చే వి-, ప్రభు మనల్ని చూసి మెచ్చే విధంగా మన బ్రతుకు కలిగి ఉండాలి. అటువంటి, అటువంటి విషయాల కొరకు మనం ఆసక్తితో వాటిని వెతికే వారిగా ఉండాలి. కానీ శ్రమను చూస్తూ బాధను చూస్తూ ఉంటే ఆ శ్రమను మనం తీర్చలేం. శ్రమను తీర్చే దేవుని యొద్ద ఆ సమస్యను మనం పెట్టినట్లయితే దేవుడు ఖచ్చితంగా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు నుంచి నీ జీవితంలో ఈ ధ్యేయం కలిగి ఉండు, నేను చావును సజీవుడునై యెహోవా క్రియలు వివరిస్తాను అన్న తీర్మానం కలిగి నీ జీవితాన్ని ముందుకు కొనసాగించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్.